హాయ్ అండి, నమస్తే. ఈరోజు మష్రూమ్ మసాలా కర్రీ చేస్తున్నానండి. ఇది చాలా బాగుంది. అలాగే నేను మల్టీగ్రెయిన్ చపాతీ చేశానండి. ఈ రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ గ్రేవీ కర్రీ కోసం నేనైతే మూడు వందల గ్రాముల మష్రూమ్స్ తీసుకుని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నానండి. తర్వాత వీటిని మనకు కావాల్సిన సైజులో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఈ గ్రేవీ కోసం నేను మూడు పెద్ద ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఆరు టమోటోలు, అరగంట ముందుగా జీడిపప్పును కూడా ఇలా నానబెట్టుకోవాలండి. మనం ఇప్పుడు టమోటోల్ని పేస్ట్లా చేసి పెట్టుకుందాము. దీంట్లో టమోటో ముక్కలు, జీడిపప్పు ముక్కలు, అలాగే మూడు ఇలాచీలు, నాలుగు లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్క, వీటిని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ది ఇలా చేసి వాడుకుంటే మనకు గ్రేవీ తిక్కుగా వస్తుందండి. అవసరమైతే మీరు ఆనియన్స్ని కూడా పేస్ట్లా చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నూనె వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని నేను వేయిస్తానండి దీంట్లోన. అంటే నేను కొన్నిసార్లు ఇలా వేయించి చేస్తాను, కొన్నిసార్లు డైరెక్ట్ గ్రేవీ అంతా ఉడికిన తర్వాత కూడా చివరిలో వేస్తానండి. మీకు ఏది అనుకూలమైతే అది చేసుకోవచ్చు. కానీ ఈ మష్రూమ్స్ మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీంట్లో అనేక రకాల పోషకాలు ఉంటాయి. అందులో క్యాలరీస్ అయితే చాలా తక్కువ ఉంటుందండి. వెయిట్ లాస్ అవ్వాలనే వాళ్ళకు కూడా చాలా మంచిది ఇది. చూడండి, దీంట్లో నీరంతా పోయి ఇలా ఆయిల్ తేలేటప్పుడు వీటిని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోన మరికొంచెం నూనె వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. మీకు గ్రేవీ ఇంకా తిక్కుగా కావాలనుకుంటే దీన్ని కూడా పేస్ట్లా చేసి వేసుకోవచ్చు. కానీ వేసిన ఈ ఉల్లిపాయ ముక్కలు ఖచ్చితంగా రంగు మారే వరకు వేయించుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చీలు వేసుకోవాలి. ఇవి వేగడానికి కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకుందాము. ఈ ఉప్పు వేయడం వల్ల ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం త్వరగా వేగుతాయండి. ఇలా ఇవి కొద్దిగా రంగు మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇక్కడ నేను ఒక చిన్న టీ స్పూన్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే వరకు వేగనీయాలి. ఇప్పుడు దీంట్లో మనము టమోటో ప్యూరీ వేసుకుందాము. ఇలా వేసిన ఈ టమోటో పేస్ట్ కూడా బాగా ఆయిల్ పైకి తేలే వరకు బాగా వేగనివ్వాలండి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మాత్రమే మనం దీనికి సరిపోయే మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది కదా, కర్రీకి సరిపోయే కారం వేసుకుందాము. నేను రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఈ మసాలాలని కూడా బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇలా ఇవంతా బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని మీడియం ఫ్లేమ్ పైన బాగా ఉడకనివ్వాలి. ఈ నీళ్ళన్నీ దగ్గరకై ఉడికిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న మష్రూమ్స్ దీంట్లో వేసుకోవాలండి. ఈ మష్రూమ్స్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయండి.
అలాగే మినరల్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. ఎవరికైనా బీ ట్వెల్వ్ కానీ డి విటమిన్ తక్కువ ఉన్నప్పుడు ఇవి వాడటం వల్ల ఈ లోపాలన్నీ మనము సరి చేసుకోవచ్చండి. అందుకే మష్రూమ్స్ని కూడా వారంలో ఒకటి రెండు సార్లు తప్పనిసరిగా వాడుతూ ఉండాలండి. ఇవి చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. మాంసం తినలేని వాళ్ళు కూడా ఈ మష్రూమ్స్ వాడుతూ ఉంటే హెల్తీగా ఉంటారు. ఇప్పుడు చూడండి, కర్రీ దగ్గరికి పడినప్పుడు మష్రూమ్స్ వేసి మరొక రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇప్పుడు మనము కస్తూరి మేతిని బాగా నలిపేసుకుని దీంట్లో వేసుకుందాము. ఇలా గ్రేవీ దగ్గరకు అయ్యేటప్పుడు చివరిలో మనము కస్తూరి మేతిని వేసుకోవాలి. బాగా నలిపేసి వేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే చివరిలో బట్టర్ కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. ఇది మనకు రైస్ ఐటమ్స్, రోటీ వీటన్నిటిలో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, మన మసాలా మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. నేనైతే మల్టీగ్రెయిన్ చపాతీ చేశానండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనం ఆరోగ్యానికి సంబంధించి కొన్ని మార్పులు చేసుకుంటూ ఉంటేనే చాలా బాగుంటుందండి. ఆ చపాతీ పిండి కూడా వట్టి గోధుమ పిండే కాకుండా ఇలా అన్నీ కలిపిన పిండితో చేసుకొని తింటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా కూడా ట్రై చేయండి. ఈరోజైతే మేము ఇలా మల్టీగ్రెయిన్ చపాతీ తర్వాత మష్రూమ్ కర్రీతో ఇలా చేసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి.